Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఓ ప్రేమ ఆరు భాగాల లింకు ఇచ్చాను. ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ సెవెన్ ఈరోజు. అక్షరని తప్పు పట్టే మనుషులైతే కాదు వాళ్ళు. కానీ ఏమి జరిగిందో నోరు విప్పకపోతే ఎవరికైనా ఎలా తెలుస్తుంది అని ఒకరికి ఒకరు బాధపడ్డారు. గీత ఏడుస్తుంటే రామయ్య, ఇక నేను చెప్పలేను తల్లి, కనీసం ఆ దేవుడు కన్నయ్య కన్నా మొరపెట్టుకో అని తను పక్కకి జరిగాడు. గీతాక్షరి, గీత అసలు పేరు అది అందరూ అక్షర అని చిన్నప్పుడు పిలవటం వల్ల అక్షరానే అందరూ అనుకుంటారు, కానీ అసలు పేరు గీతాక్షరి. ఇప్పటి నుంచి గీతే అక్షర కాబట్టి అక్షర. అక్కడ దేవుడి దగ్గర ఏమని మొరపెట్టుకోవాలి అని మనసులో వేదన మొత్తం తన గుండెల్లో నొప్పిలా అనిపిస్తుంటే దేవుడి కన్నయ్య కళ్ళల్లోకి చూస్తూ, నా కన్నయ్యకి పెళ్లి జరిగితే నేను అసలు బ్రతకగలనా? నేను బ్రతకపోతే నా బిడ్డ ఏమి కాను? బిడ్డ కోసం నేను ఇంత మరి ఈ భారాన్ని మోయగలనా? బాధపడుతూ జీవితాన్ని గడిపేయగలనా? పెళ్ళంటేనే నా ప్రాణం పోతున్నట్టు ఉంది. కలలో ఎవరితోనో ఉంటేనే నేను భరించలేకపోతున్నా. రేపు భవిష్యత్తులో కనపడేది అదే కదా. కళ్ళకి ఎదురుగా వారి సంతోషం చూస్తూ నేను నా గుండె ఆగకుండా ఉంటుందా? నేను నా కన్న నా కన్నయ్యని ప్రేమించా కదా, వేరే వారితో పంచుకోగలుగుతానా? అసలు నా కన్నయ్యకి నేనేమని పరిచయం చేసుకోను అని ఎక్కి ఎక్కి ఏడుస్తున్న అక్షరను చూస్తూ రామయ్య, కన్నయ్య కోసం ఒక్క పాట పాడు తల్లి, ఈరోజు కృష్ణాష్టమి కదా, ఆమె మనసు కాస్తన్నా ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలన్నా తగ్గుతాయి అని రామయ్య బాధ. అందుకే ఒక పాట పాడు తల్లి అన్నాడు. గీత స్వరం చదురుకొని పాట దేవుడి కోసం పాడుతుంది అని అక్షర ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే అమిత్ గుండె మెలిపెట్టినట్టు అయినది. అక్షర దగ్గరికి వెళ్ళబోతుంటే నీలవేణి గట్టిగా చెయ్యి పట్టి ఆపి, ఆగు కన్నా, ఈ పెళ్లి కాగానే రామయ్యకి అన్నీ తెలుసు, నాకు అర్థమవుతుంది. కాకపోతే ఇప్పుడు మనం చేయవలసిందేమిటంటే అక్షరకి నీ పెళ్లి జరగట్లేదు అని దాని చెవున పడేలా చేయటమే. అది నీ పెళ్లి జరుగుతుంది అనే అంతలా వేదనకు గురి అవుతుంది అని నీలవేణి అంటుంటే అమిత్ అవునా అని కళ్ళతోనే అడిగాడు. నీలవేణి, అవును నానా, అది అందుకే అంతలా ఏడుస్తుంది, నువ్వు దక్కకుండా పోతావని. అది ఇంట్లో పెళ్ళంటే ఇద్దరివి అనుకుంటుంది, అందుకే ఈ వారం మన్ నుంచి అది మనిషి మనిషిలా లేదు. చూస్తూ ఉండు, ఈరోజు సాయంత్రానికి దాన్ని నేను నవ్వ నవ్వించకపోతే అడుగు అని నీలవేణి అన్నది. అమిత్ వెంటనే తల్లిని సైడ్ హగ్ చేసుకొని, అది నవ్వుతుందా అమ్మా అని ఆశగా అడిగాడు.
నీలవేణి, చూస్తూ ఉండు నేను నవ్విస్తా అని చెప్పి, కన్నా ఇంకొకటి నాకు తెలిసి అది నీ మీద అంత ప్రాణం పెట్టుకుంది అంటే దాని కడుపులో బిడ్డ నీదేనేమో అని నాకెందుకో అనుమానం కన్నా అన్నది. అమిత్, అది తప్పు చెయ్యదు కానీ అమ్మ, దాన్ని నేను చూడటం ఇదే మొదటిసారి, మన బంగ్లాలో చూడటమే. నేను ఇంత క్రితం ఏ రోజు చూడలేదు. ఆ రోజు పుట్టుమచ్చ చూసిన రోజు నుంచి అది అక్షర అని తెలుసుకోగలిగాను కానీ అంత క్రితం ఏ రోజు దాని ముఖం చూడను కూడా చూడలేదు. అలా ఎలా సాధ్యమమ్మా అని అమిత్ అంటే, నీలవేణి, అది మెడలో పుస్తెలు నువ్వు కట్టినయే ఉంచుకొని కడుపులో బిడ్డని వేరే అయితే మోయదు కనుక దాన్ని టెస్ట్లకు పంపించినప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేపించు. కష్టమైన నిష్ఠూరమైన అది నీ బిడ్డ అని తెలిసినప్పుడు దాని సంగతి అప్పుడు చెబుదాము, లేదా రామయ్యని బెదిరించైనా కానీ అడుగుదాము. ఏదో ఉంది కన్నా, అందుకే అది ఏది చెప్పలేక నీ మీద ప్రేమను అంతా దేవుడి ముందు మొరపెట్టుకుంది. ఆ పాట వింటుంటే దాని ప్రతి బాధ మన మనసుకు చేరింది అంటే అది ఎంత బాధపడుతుంది. అందుకే రేపు నేను దాన్ని టెస్ట్లకి వెళ్ళమని చెప్తా, నువ్వు కూడా అక్కడికి వచ్చే ఇచ్చేసి రా, నేను డాక్టర్కి చెప్పి ఉంచుతా. దాని నుంచి నీ నుంచి డిఎన్ఏ చేపిస్తే అది నీ అత్త కూతురు అని తేలుతుంది, ఆ కడుపులో బిడ్డ ఎవరు అని తేలుతుంది. ఇంట్లో ఉన్న అక్షరని మనం ఈ ఆధారాలతో గట్టిగా నిలదీయటానికి కూడా అవకాశం ఉంటుంది అని నీలవేణి అంటే అమిత్కి నిజమే అనిపించింది. అది నా మరదలు, అది నా పెళ్ళాం అని తెలిసింది. ఆ కడుపులో బిడ్డ ఒకటి తెలుసుకోగలిగితే దాన్ని ఎలాగైనా దక్కించుకోవచ్చు అని అమిత్ మనసులు ఉర మనసు ఉరకవేయటం మొదలుపెట్టింది. అది నా బిడ్డ అని తెలిసిన నాడు దానికి ఉంటుంది నా చేతిలో, అప్పుడు చెప్తా అని మనసులో అనుకున్నాడు. కానీ ఎంత ఆలోచించినా ఎక్కడ దానితో నేను కలిశాను, అయినా నేను విదేశాలకు వెళ్ళాను, ఏం జరిగింది ఎలా జరిగింది అనేది అమిత్ బుర్రకి తట్టటం లేదు. ఏదైతే ఏమైంది డిఎన్ఏ చేపిద్దాము అనేది ఒక ఆలోచన ఇద్దరికీ రావటం కూడా ఒక శుభ సూచకమనే అనుకున్నారు. ఇద్దరు మనసుకు తెలుసు అక్షర తప్పు చేయదు అని. అందుకే అక్కడ తన ప్రమేయం ఏమీ లేదు, తను ఆమెను కలవలేదు అని ఎంత మనసు చెప్తున్నా అక్షరకి ఇచ్చే విలువ వారు అంత. అందుకే అంత నమ్మకంతో డిఎన్ఏకి సిద్ధపడ్డారు. నీలవేణి మెల్లగా అక్కడి నుంచి బంగ్లాకు చేరారు. రామయ్య అక్షర అని లేపి, పదమ్మ మళ్ళీ పెద్దమ్మగారు పిలుస్తారు అని మెల్లిగా అక్షరను తీసుకుని బంగ్లాకు బయలుదేరాడు. తాత మనం రూమ్కి వెళ్దాము, అక్కడ నాకు పెద్దగా పని లేదు అని అక్షర అంటే రామయ్య, వాళ్ళకి టీ అన్నా పెట్టియాలగా తల్లి, అసలు ఏమీ చేయకుండా ఉంటే ఏం బాగుంటుంది, వంట మాస్టరు సాయంత్రం వస్తాడు, ఈలోపు వాళ్ళకి టీలు పెట్టించిరా అని మెల్లిగా తీసుకుని బంగ్లాకు పంపించాడు. అక్షర ఎంతో వేదనతో బంగ్లాలో అడుగుపెట్టింది. నీలవేణి అక్షరాను చూసి, అందరికీ స్ట్రాంగ్ కాఫీ పెట్టవే అని అన్నది. సరే అమ్మా అని లోపలికి వెళుతుంటే నీలవేణి మరొక్కసారి అందరికీ నువ్వే కాఫీలు తీసుకుని రా అన్నది.
అక్షర, అదేంటమ్మా నేను తీసుకురావటం, ఎప్పుడు నేను తేలేదు కదా అన్నది. నీలవేణి, ఎప్పుడు నువ్వు తేలేదు, ఈరోజు నువ్వే తేవాలి, అది అంతే నా ఆర్డర్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్షరకి ఎప్పుడూ లేనిది నీలవేణి కాఫీలు తీసుకుని హాల్లోకి రమ్మన్నది. తనని అంత ఇబ్బంది పెట్టిందే పెట్టదే ఏ రోజు, ఎందుకని వేరే పనులు కూడా చేయటం లేదు కదా అనేసి అందరికీ చక్కగా కాఫీలు పెట్టి తీసుకుని వెళ్ళటానికి సిద్ధపడ్డది. కానీ మనసుకు భయంగా ఉంది. ఇంతవరకు అమిత్ని కంటి నిండా చూసుకోలేదు. తనను చూసి ఆమె మనసు ఆగుతుందో లేదో అని ఆమెకే భయం కలుగుతుంది. మరలా తన మనసుకు తానే సమాధానం చెప్పుకుని వేరే వారికి కాబోయే భర్తను నేనెలా ఊహించుకోగలను అని అనుకున్న వేళ నీ భర్త వేరే వాళ్ళకి ఇస్తున్నావు అని అంతరాత్మ పలికినట్టు అనిపించింది. ఆ క్షణం అక్షర మనసు, నిజమే, నా భర్తని నేను వేరే వాళ్ళకి ఇస్తున్నా, నా భర్తకి నేను తగను, అతను చదువుకున్నాడు, నేను చదువులేని దానను, ఆకాశంలో నా కన్నయ్య, భూలోకంలో నేను, నాకతనికి ఎలా సెట్ అవుతుంది అని మనసుకు సమాధానం చెప్పుకుంటుంది. మరలా అక్షర అంతరాత్మ, నీ కన్నయ్య నిన్ను మర్చిపోతే మరి మీ నాన్న దగ్గరికి వెళ్ళి నాకు అక్షర కావాలి అని ఎందుకు అడిగినట్టు అని అంతరాత్మ పలికితే మనసు, నా కన్నయ్య మదిలో నేను కూడా ఉన్నాను, కానీ అతనికి నేను ఏ విధంగా సరిపోను. అక్కడ అక్షర పేరుతో ఉన్న ఆమె బాగా చదువుకుంది, ఈడు జోడు బాగుంది, చదువు లేని దాన్ని నేను కన్నయ్య పక్కన సరిపోగలనా అని మనసు చెబుతుంటే అంతరాత్మ, నీ మదిలో కన్నయ్య, కన్నయ్య మదిలో నీవు ఉన్నప్పుడు మధ్యలో ఈ తారతమ్యాలు ఎక్కడి నుంచి? అక్షర భారంగా శ్వాస తీసుకుని, ఏమో ఆ దేవుడు కన్నయ్య నా రాత ఎలా రాస్తే అలాగే జరుగుతుంది అంటూ మౌనంగా అన్ని కప్పులు పెద్ద ట్రేలో పెట్టుకుని హాల్లోకి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతుంది. ఆమెకు గుండె అలజడి, కాళ్ల తడబాటు. ఇప్పుడు అమిత్ను చూడవలసి వస్తుంది అని భయం. మెల్లిగా అక్షర అడుగులో అడుగు వేసుకుంటూ హాల్లోకి వచ్చింది. అమిత్ వచ్చిన దగ్గర నుంచి హాల్లోకి రావటం అదే మొదటిసారి. అక్షర కళ్ళెత్తి అందరినీ చూడలేదు, కానీ అమిత్ మాత్రం అక్షర నిండుగా కళ్ళారా అక్షరాన్ని చూసుకుంటున్నాడు. ఎంత ముగ్ధ మనోహరమైన రూపం, నిండు గర్భిణిగా ఉంది కాబట్టి తన ప్రాణసఖి ఎంత అందంగా కనపడుతుంది. ఆమె కట్టిన చీర పేదరికం కనపడ్డా ఆమె ముఖంలో లక్ష్మీ కళ వెయ్యి కాంతులుగా ఉంది. మనసు ఆమె కోసం పరితపిస్తుంది. అమిత్ కళ్ళు అక్షరాన్ని తడిమి తడిమి చూస్తున్నట్టు చూస్తుంటే అక్షరకి మదిలో అలజడి, ఎవరి చూపులో ఆమెను బాగా కుచ్చుతున్నాయి అనిపిస్తుంది. అక్షర తనకు తానే నేనెవరికి తెలుసులే అని మనసుకు సర్ది చెప్పి నిదానంగా ఒకరికి ఒకరికి కాఫీ ఇస్తూ వస్తుంది. అమిత్కి ఒక పక్క అవని, ఒక పక్క ఆద్య కాస్త దూరంలో కూర్చున్నారు.
అవనికి కాఫీ ఇచ్చి అమిత్కి ఇవ్వటానికి కళ్ళు పైకి చూసింది. తన ప్రాణనాథుడు, తన భర్త అయినటువంటి వాడు ఎదురుగా ఉన్న తను చెప్పుకోలేని దౌర్భాగ్యం. అతను గుర్తించట్లేదు అని మనసు బాధపడుతున్నా నా కోసమే ఆలోచించే కదా అవనిని చేసుకోవటానికి సిద్ధపడ్డది. అంటే చిన్నప్పుడు అతను చేసుకున్న పెళ్లికి విలువనిస్తున్నాడు కాబట్టేగా అవనితో ముందడుగు వేసేది. అక్కడ అవని ఉందని అమిత్కి మాత్రం ఏం తెలుసు? అది భగవంతుడు ఆడే ఆటలో మానవ మాత్రులం ఏం చెయ్యగలము అని మౌనంగా తన భర్తని కంటి నిండుగా ఒక్క క్షణం నింపుకొని అతనికి కాఫీ అందిస్తుంది. అమిత్ కళ్ళు అక్షర కళ్ళు ఒక సెకండ్ కలిసి ఇద్దరికి గుండె సడి పెరిగింది. అక్షర వెంటనే కళ్ళు వాలేయటంతో ఆమెను చదవలేకపోయాడు. కానీ అప్పటికే ఆమె భావాలు అన్నీ గమనించాడు. తనని ఇష్టంగా, ఆరాధనగా, ప్రేమగా చూస్తున్న ఆ కళ్ళను చూస్తే అమిత్కి ఎక్కడ లేని ఆనందం. మనసులో దొంగ మొహంది ఎన్ని రోజులు నాకు దూరంగా ఉంటుందో చూడాలి అనుకున్నాడు. అమిత్ మరొక్కసారి తనకేసి చూడాలని కప్పు తీసుకున్నట్టు తీసుకుని మళ్ళీ ట్రేలో పెట్ట పెడుతుంటే అక్షరకి ఏమీ అర్థం కాక అమిత్ కళ్ళల్లోకి చూసింది. అమిత్ వెంటనే కన్ను గీటాడు. అక్షర తుల్లిపడింది. ఒక క్షణం అతను చేస్తుందేమిటో ఆమెకే అర్థం కాలే. పక్కన కాబోయే భార్య అని అవనికేసి చూసింది. అవని కాఫీ తాగుతూ వేరే ఎవరితో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఇటుపక్క ఆద్య కోసం చూసింది. ఆద్య అప్పటికే వీరిద్దరిని గమనించింది. ఆద్య అప్పటికే ఆలోచనలు మొదలుపెట్టింది. బావ ఏంటి నన్ను కాదని అటు అక్షరాని కాదని ఇటు ఈ పనమ్మాయికి కన్ను కొట్టాడు. మా బావకి ఏమన్నా పిచ్చిగాని లేచిందా? అసలు ఏం జరుగుతుంది? అతను ఏం చేస్తున్నాడు? అతనికైనా అర్థమవుతుందా? నన్ను కాదన్నాడు, చిన్నప్పుడు పెళ్లి చేసుకున్నాను అని ఆమెను చేసుకుంటున్నాడు. ఆమె పక్కన ఉండగా ఇప్పుడు పనమ్మాయికి కన్ను కొట్టడం ఏంది అని ఆద్యకి కాస్త పిచ్చి పట్టినట్టే అయింది. ఇటు అక్షర కూడా తను చూసింది కలో నిజమోలే అని మౌనంగా తలదించుకుని ఆద్యకి ఒక కప్పు ఇచ్చి లేచి ఇక వెళ్ళిపోదాము, అందరికీ అయిపోయింది అని ఒక అడుగు ముందుకు వేసింది. ఆ క్షణం ఆద్య అక్షరకి కాలు అడ్డు పెట్టింది. అది అమిత్ చూశాడు. అక్షర కాలు తగిలి కింద పడబోయింది. ఆ క్షణం అక్షర పెట్టిన కేక బంగ్లా మొత్తం ధ్వనించింది. అక్షర పడిపోయాను అనే ఆలోచనలో అంత గావు కేక పెట్టింది. కానీ ఆమె పడకముందే ఆమెను తన గుండెలోకి పొదువుకున్నాడు అనే సంగతి ఆమె మరచింది. ఆద్య కాలు అడ్డు పెట్టడం అమిత్ అక్షరనే గమనించటం వల్ల ఆద్య కాలు కనిపించింది. వెంటనే అమిత్ లేచి అక్షర జబ్బ పట్టుకుని తన మీదికి గుంజుకున్నాడు. త్రుటిలో ఆమె కింద పడటం తప్పింది. అక్షర గజ గజ వణుకుతూ అమిత్ గుండెలో ఒదిగి గుండెసడి వింటూ తను కాస్త ప్రశాంతత పొంది ఇది తన కన్నయ్య మది అని అర్థమయ్యి ఈ జన్మలో ఈ గుండెపై నేను చేరగలనా అని మనసులో అనుకుని బిడియంగా అతని ముఖంలోకి చూసి వెనక్కి జరగబోయింది. అమిత్ అక్షరాన్ని నిదానంగా సోఫాలో కూర్చోబెట్టి ఆద్య చెంప పగలగొట్టాడు. ఆద్య చెంపపై చెయ్యి పెట్టుకుని అమిత్ ప్రళయ రుద్రుడిలా కనిపించాడు. ఆమెకు ఆ క్షణం ఏం చేయాలో తోచక, బావా నేను కావాలని కాలు అడ్డు పెట్టలేదు, నేను లేవబోయే వరకు తను తగిలింది అని అన్నది. కానీ అక్కడ ఆద్యకి తెలుసు, అమితికి తెలుసు కాలు అడ్డు పెట్టింది అని. ఆద్య అక్షర పడబోతే అమిత్ ఏం చేస్తాడు అని ఒక ట్రయల్గా కాలు పెట్టింది. అమిత్ రియాక్షన్ అయిన తీరుకి ఆద్యకి కాస్త మతి స్థిమితం తప్పినట్టే ఉంది. పనమ్మాయి కోసం కడుపులో ఉన్న ఆ ఉన్నదాని కోసం మా బావ ఏంది ఇంతలా, పక్కన కాబోయే భార్య ఉండగా, తనకిష్టమైన ఆమె పక్కన ఉండగా అని అమిత్ కొట్టిన చెంపదెబ్బ కంటే అతను చేస్తున్న పనికి ఆద్యకు మైండ్ దొబ్బింది. గజగజ వణుకుతున్న అక్షర దగ్గరికి నీలవేణి వచ్చి కాసిన్ని మంచినీళ్ళు ఇచ్చి అక్షరని నీలవేణి గుండెలకు పొదువుకుంది. అక్షర వణుకుతూ కాస్త తగ్గి ఆమె తేరుకొని నీలవేణి ముఖంలోకి చూసుకొని ఆమె గర్భంపై చెయ్యి పెట్టుకుని తడుముకుంటుంది. అప్పుడు నీలవేణి ఏమైందే అని అడిగింది. అక్షర భయమైందమ్మా, నేను పడిపోయి బిడ్డకి ఏదో అయిపోయింది అని అనుకున్నా, అందుకే చూసుకుంటున్నా అని కడుపు మీద చెయ్యి పెట్టుకుని ఏడుస్తుంటే నీలవేణి అక్షర పొట్ట చదురుతూ ఏమీ కాలే, భయపడ్డావు అంతే, చూడు నీ బిడ్డ కదులుతున్నాడు అని చెయ్యి కదలికల దగ్గర పెడితే ఆమె ఏడుస్తూ నవ్వింది. ఆ క్షణం అమితికి ఎక్కడ లేని బాధ కలిగింది. ఒక్క క్షణం అతను ఏమరపాటుగా ఉంటే అక్షర ఈరోజు కింద పడి ఏమవుతునో ఊహించుకుంటేనే అమితికి చెమటలు పట్టాయి. అది నోరు తెరవకుండా ఉంటేనే దాని స్థితి ఇట్లా ఉంది, నోరు తెరిస్తే అది అని చెప్తే దాన్ని ప్రాణాలతో ఉంచుతారా అసలు ఎవరైనా అని అటు అవనిని ఇటు ఆద్యని అందరినీ చూసి ఎక్కడో ఏదో జరుగుతుంది, ఇప్పుడు అక్షర ప్రాణాలకే కాదు ఆమె నోరు విప్పితే కడుపులో బిడ్డకి కూడా ప్రమాదం అనేసి అమిత్ కూడా ఆలోచించాడు. చాలా స్మూత్గా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి ఈ పని అనుకున్నాడు. అక్షర కాస్త తేరుకొని నేను వెళ్తా అమ్మా అని గబాగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళుతుంటే అమిత్ గుండెలపై పడిన స్పర్శ అక్షరని ఎంతో ఆనందానికి గురి చేసింది. ఈరోజు తన కన్నయ్య లేకపోతే నేను నా బిడ్డ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తుంటే నారు కోసిన వాడు నీరు పొయ్యడా అని దేవుడు కన్నయ్య అన్నట్టు అనిపించింది అక్షర మనసులో. నిజమే కదా, అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు. ఈరోజు ఆపద ఆద్య రూపంలో వస్తే దేవుడు రూపంలో నా కన్నయ్య నన్ను ఆదుకున్నాడు అని ఆమె అమిత్ స్పర్శని నిలువెల్లా పులకిస్తూ మది ఆనందానికి అలజడికి గురి అయింది. అలా తన రూంలోకి వెళ్ళి ఆలోచిస్తా నిద్రపోయింది. ఇటు ఆద్యకి అటు మతి స్థిమితం తప్పినట్టుగా ఉన్నట్టు అనిపించింది. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక ఆమెకు కూడా మతి స్థిమితం బాగాలేక ఆమె రూంలోకి వెళ్ళిపోయింది. అవనితో పాటు ఇంట్లో వారు అందరూ గర్భింతోటి ఉన్న మనిషి కింద పడబోయింది పట్టుకున్నాడు అంతవరకే ఆలోచించారు. ఒక్క నీలవేణి మాత్రమే అక్షరకి ఏమైందో అని కంగారు పడింది. ఆమె కంగారును చూసిన అందరూ ఆమె పని వాళ్ళతో బాగా ఉంటుంది, గర్భింతో ఉంది కనుక బాధపడుతుంది అనుకున్నారు. అక్కడ నీలవేణి బాధ, అమిత్ బాధ వర్ణనాతీతం. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు అక్షరాన్ని ఒప్పించి టెస్ట్లకు పంపించింది. అక్షర ఇప్పుడు రమ్మనలేదమ్మా మేడం గారు, ఇంకా టైం ఉంది అన్నారు కదా అని అన్నా కానీ నీలవేణి నాకు ఫోన్ చేసి చెప్పింది, కొన్ని టెస్టులు చేయాలట రమ్మన్నది అని గద్దించి పంపించింది. అక్షర సరే అని కారు డ్రైవర్ని తీసుకుని పెద్దమ్మ కూతురు అల్లుడు వచ్చారు అని ఆ రోజు అన్నవాళ్ళు కూడా పనిలో ఉన్నారు. ఆ పెద్దమ్మ కూతుర్ని తీసుకుని అక్షర వెళ్ళింది. ఆమెకు అక్షర కంటే ఒక్క రెండు సంవత్సరాలు పెద్దది. నీలవేణి ఆమెను జత చేసి పంపింది. అక్షరకి అన్ని టెస్టులు చేసి డిఎన్ఏ సేకరించారు. అమిత్ అంతక్రితమే అక్కడ ఉండి అక్షరాన్ని గమనిస్తూనే ఉన్నాడు. కానీ ఆ విషయం అక్షరకు తెలియదు. అక్ష అమిత్ డిఎన్ఏ కూడా ఇచ్చి ఆ రోజు ఒకరికొకరు కనపడకుండా వచ్చేశారు ఇంటికి. నిన్న అమిత్ మీద పడ్డ స్పర్శని మర్చిపోలేక ముసిముసిగా నవ్వుకుంటూ తన కడుపులో బిడ్డని తడుముకుంటూ తన గమ్యం ఏమిటో నానా అనుకుంటూ, ఇంకా రెండు రోజులే పెళ్ళి ఉంది, మీ నాన్న గుండెల్లో ఉండిపోవాలని ఆరాటంగా ఉంది, నిన్ను మేమిద్దరము కలిసి పెంచాలని ఆశగా ఉంది అంటూ కన్నీరు పెట్టుకుంది. కానీ అది జరుగుతుందా? ఇంకా రెండు రోజుల్లో మీ నాన్న వేరే వారికి తాళి కట్టేస్తాడు, అప్పుడు నేనెవరో నువ్వెవరో కూడా అతనికి తెలియదు అని మనసు వేదనతో కంటి వెంట నీళ్లతో పడుకుండిపోయింది. అమిత తల్లి ఒడిలో తలపెట్టుకుని దాన్ని నవ్విస్తాను అని నాకు మాట ఇచ్చి నువ్వు నవ్వించలేదమ్మా అని బాధగా అన్నాడు. నీలవేణి అమిత్తో, కన్నా ఆ రోజు నేను చెబుదామని అనుకునే లోపల ఆద్య అంత పని చేసింది. రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి నానా అని అడిగింది. పెళ్లి రోజు అని అన్నారమ్మా, అంటే ఎల్లుండి అని నీలవేణి అడిగింది. అవునమ్మా, ఎల్లుండి మధ్యాహ్నం రిపోర్ట్స్ వస్తాయి, ఎల్లుండి సాయంత్రం పెళ్ళి అని అమిత్ చెప్తే, రేపటి నుంచి నీ పెళ్ళం నవ్వుతాది లేరా, ఎందుకంటే రేపు ఎలాగూ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేస్తారు, అందులో మీరు లేకపోతే అప్పుడు అడుగుతాది, అప్పుడు దాన్ని కాసేపు ఉడికించి అప్పుడు చెప్తా సరేనా అని నీలవేణి అంటే ఆమె చిరునవ్వుతో అతను చిరునవ్వుతో నీ ఇష్టం అత్తా కోడళ్ళ ఇష్టం, మధ్యలో నేనెందుకులే అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.